nellore నగరపాలక సంస్థ కార్యాలయం డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం సమావేశ మందిరంలో గురువారం కౌన్సిల్ అత్యవసర సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎక్స్ అఫీషియో సభ్యులు, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ nellore నగరపాలక సంస్థ మేయర్గా ఉన్న పొట్లూరి స్రవంతి ఈ నెల పద్నాలుగవ తేదీన వ్యక్తిగత కారణాల వల్ల పదవికి రాజీనామా చేసి పత్రాన్ని జిల్లా కలెక్టర్ వారికి తన ప్రతినిధుల ద్వారా అందజేశారని తెలిపారు. తదుపరి చేపట్టాల్సిన చర్యలపై కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి తీర్మానం జరుపుకునేందుకు ఏర్పాటు చేయాలని సూచిస్తూ nellore నగరపాలక సంస్థ కమిషనర్కు జిల్లా కలెక్టర్ ఆదేశించారని వివరించారు.
ఈనాటి nellore నగరపాలక సంస్థ ప్రత్యేక సమావేశానికి విచ్చేసినటువంటి ఎక్సెప్షనల్ సభ్యులు, గౌరవ nellore రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా అదేవిధంగా డిప్యూటీ మేయర్ సోదరి తహసీన్ గారికి, ఇచ్చేసినటువంటి నగరపాలక సంస్థ కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈనాటి ఈ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకునేదానికి ప్రత్యేక కారణం, డిసెంబర్ నెల పద్నాలుగో తారీఖున గౌరవ మేయర్ గారు పొట్లూరు శ్రవంతి గారు తన యొక్క మేయర్ పదవికి రాజీనామా చేస్తూ కలెక్టర్ గారికి తమ యొక్క ప్రతినిధుల ద్వారా రాజీనామాని అందజేయడం జరిగింది. గౌరవ మేయర్ గారి రాజీనామా ఆమోదం కొరకు కలెక్టర్ గారు నగరపాలక సంస్థ కమిషనర్ గారికి కౌన్సిల్ ఆమోదం కొరకు పంపడం జరిగింది. ఇందుకోసమే మనమందరం ఇక్కడ సమావేశమై ఈరోజు ఈ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముందుగా మేయర్ గారి రాజీనామా ఆమోదం అంశానికి సంబంధించి మాట్లాడవలసిందిగా డిప్యూటీ మేయర్ సోదరి తహసీన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. nellore నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన nellore రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, కమిషనర్ గారికి, సహచర కార్పొరేటర్లకు మరియు కోఆప్షన్ మెంబర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేడు ఇన్ఛార్జ్ మేయర్గా బాధ్యతలు స్వీకరించనున్న రూప్ కుమార్ యాదవ్ గారికి అభినందిస్తూ, రాజకీయాల్లో అపార అనుభవం కలిగిన వ్యక్తిగా వరుసగా మూడు సార్లు కార్పొరేటర్గా గెలిచి గొప్ప అనుభవం కలిగిన నేతను నేను ఈరోజు ఇన్ఛార్జ్ మేయర్గా సారీ నేను నేడు ఈరోజు ఇన్ఛార్జ్ మేయర్గా ఎన్నుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. తన తన రాజకీయ అనుభవంతో మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సహకారంతో nellore నగరపాలక సంస్థను మరింత అభివృద్ధిలో తీసుకుపోతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ రాకపోయినా పొంగూరు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి కార్పొరేటర్లకి, కోఆప్షన్ సభ్యులకి, అధికారులకి అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవనీయులైనటువంటి పొట్లూరు స్రవంతి మేయర్ గారు రాజీనామా చేశారు కాబట్టి ప్రభుత్వం దాన్ని ఆమోదించారు. దాన్ని మనమందరం కౌన్సిల్ కూడా దాన్ని బలపరుస్తూ ఈరోజు ఈ సమావేశం జరిగింది. కాబట్టి ఆ యొక్క రాజీనామాని కూడా మనం ఆమోదించేదానికి ఇక్కడ సమావేశం అందరం కూడా ఆమోదిస్తున్నాం. అలాగే పెద్దలు గౌరవనీయులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, అలాగే పురపాలక శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు కానీ, ఇన్ఛార్జ్ మంత్రి రూప్ రూప్ కుమార్ కానీ, మేయర్ గారు, వీళ్ళందరి సహకారంతో మన కార్పొరేట్ సమస్యలు కానీ ప్రజల సమస్యలు అన్ని కూడా త్వరలో పరిష్కారం అవుతాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అత్యవసర సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, సహచర కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, కమిషనర్ గారికి మరియు మున్సిపల్ సిబ్బందికి అందరికీ, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా ఈ అత్యవసర సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడానికి కారణమైన మేయర్ స్రవంతి గారి రాజీనామా, తను చేసిన రాజీనామాని ప్రభుత్వం కూడా ఆమోదించింది. ప్రభుత్వం ఆమోదించిన కౌన్సిల్లో ఆ తీర్మానం చేయాలి కాబట్టి ఆ రాజీనామాని ఆమోదించవలసిందిగా ఈ కౌన్సిల్కి నా తరఫున తీర్మానం చేస్తున్నాను.
సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా ప్రీతం నాయకులు, మా దైవం శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి nellore రూరల్ శాసనసభ్యులు ముఖ్య స్వాగతం పలుకుతూ, మరియు తన సుదీర్ఘ అనుభవంతో మూడు సార్లు కార్పొరేటర్గా ఎదిగా కాబట్టి కౌన్సిల్లోనే సీనియర్ నాయకులుగా ఉన్న శ్రీ రూప్ కుమార్ యాదవ్ గారికి ఇన్ఛార్జ్ మేయర్గా బాధ్యతలు ఇస్తున్న తరుణంలో మాజీ మేయర్ గారు రాజీనామా చేసిన సందర్భాన రూప్ కుమార్ గారికి మద్దతు తెలుపుతూ, రాబోయే రోజుల్లో ఎక్కువగా అత్యవసర సమావేశాలు పెట్టుకోవడానికి దోహదపడాలని, అదేవిధంగా మా డివిజన్లో కొన్ని సమస్యలు ఉన్నాయి సార్, వాటిని కూడా మా ఎమ్మెల్యే గారి ద్వారా మీ దృష్టికి తీసుకొస్తాము. వాటిని కూడా పరిష్కరించడానికి అవకాశం కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ నెల పద్దెనిమిదో తేదీన నగర మేయర్ ఎంపిక జరగాల్సి ఉంది. అలాగే అవిశ్వాసాన్ని కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. ఈ అవిశ్వాస తీర్మానానికి తాను నగ్గను అనుకుని మేయర్గా ఉన్నటువంటి స్రవంతి స్వచ్ఛందంగా రాజీనామా చేయడంతో ఈరోజు మేయర్ ఎంపికను చేపట్టడం జరిగింది. అయితే డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి రూప్ కుమార్ యాదవ్ని మేయర్గా ఏకపక్షంగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికంతా కూడా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. అలాగే నారాయణ గారి తరపున విజయభాస్కర్ రెడ్డి రావడం జరిగింది. ఇద్దరు సమక్షంలో ఈ ఎన్నిక అత్యంత వైభవంగా జరిగింది. కార్పొరేటర్లు కూడా రూప్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడంతో పదహారు నెలల పాటు ఇన్ఛార్జి నగర మేయర్గా రూప్ కుమార్ యాదవ్ కొనసాగుతున్నారు. కెమెరామ్యాన్ కోటేశ్వరరావుతో నేను మీ భూషణ్ రెడ్డిని, star nine T V, Nellore corporation.